హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి దోశ వేస్తున్నానని చూస్తున్నారా? దోశే కాదండి, స్పెషల్ దోశ ఇది. పెసరట్టు అండి. పెసరట్టు హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే పెసరట్టు చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అయితే పొట్టు తీయని పెసరపప్పు తీసుకోవాలండి. ఇదిగో చూడండి, పొట్టు తీయలేదు ఇందులో. ఈ పెసరపప్పుని నైట్ నేను బాగా క్లీన్ చేసి నైట్ అంతా నానబెట్టేసుకుంటున్నాను. చూసారా, బాగా క్లీన్ చేసుకోవాలండి. 1కి 4 సార్లు కడిగి పెట్టేసుకోవాలి ఇలా అన్నమాట. చూసారా, వాటర్లో మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి కదా పెసరపప్పు. అదే నైట్ అంతా పెట్టేసుకోవాలి. తర్వాత 100 గ్రామ్స్ బియ్యం తీసుకున్నాను, ఒక 6-7 పచ్చిమిర్చి, కొద్దిపాటి చిన్నగా ఒక అల్లం ముక్క కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే 100 గ్రామ్స్ ఉద్దిపప్పు వేసుకుంటున్నాను. ఇవి సపరేట్గా నానబెట్టేసుకోవాలండి. ఇవి కూడా నైట్ అంతా అలా నానబెట్టేసుకుంటాను. చూస్తున్నారు కదా, వీటిని కూడా బాగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పొద్దునకంతా ఎంత బాగా నానిపోయాయి, పొట్టు అంతా సపరేట్ వచ్చేసింది కదా. ఈ పొట్టు కింద పోకుండా ఓన్లీ వాటర్ మాత్రమే సపరేట్ చేసుకోవాలండి. పొట్టు అలానే ఉంచాలి, అప్పుడే మనకి దోశ బాగా వస్తుంది మెత్తగా. ఇదిగో చూడండి, బియ్యము ఉద్దిపప్పు కూడా బాగా నానిపోయింది. చూసారా ఎంత వైట్గా ఉంది అంటే మనం అంత బాగా క్లీన్ చేసుకున్నాం అనమాట, కడుక్కున్నాం వాటిని. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారుగా, బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం గిన్నెలోకి వేసుకుందాం. చూస్తున్నారా, ఇప్పుడు ఇది సపరేట్గా పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే బియ్యం మనకు కొంచెం గరుగ్గా వస్తుంది మిక్సీలో, అందువల్ల కొంచెం పెసరపప్పు కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇది వేస్తే కానీ కొంచెం మెత్తగా అవుతుంది కదండి గ్రైండ్ చేసినప్పుడు. ఇదిగో చూడండి, సేమ్ అది ఎంత మెత్తగా అయిందో ఇది కూడా అంత మెత్తగా వచ్చిందనమాట. ఇప్పుడు రెండు బాగా కలిపేసుకుందాం. కలపడం అయితే ఒక 5 మినిట్స్ వరకు రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పిండి అంతా ఒకటిగా అవుతుంది. నీట్గా బాగా మిక్స్ చేసుకోవాలి. 5 మినిట్స్ వరకు బాగా అలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చేశాక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టామంటే బాగా పులుస్తుంది పిండి. తర్వాత మనం దోశ వేసుకున్నామంటే బాగా వస్తుంది దోశ. పెసరట్టు సూపర్గా ఉంటుందండి. పెసరట్టులోకి ఇది చూడండి, సపరేట్గా ఇప్పుడు మనకు దోశకి ఎంత కావాలో అంత పిండి సపరేట్ గిన్నెలో తీసుకుంటున్నాను. దాంట్లో తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని మనకి పెసరట్టుకి కావాల్సిన క్వాంటిటీ మాత్రం వాటర్ వేసుకుంటున్నాను. చూసారా, బాగా లిక్విడ్గా రావాలండి, అప్పుడు మనకి క్రిస్పీగా బాగా మెత్తగా వస్తుంది దోశ. ఇదిగో చూడండి, ఈ క్వాంటిటీలో ఉండాలన్నమాట.
మనకు పెసరట్టు మెత్తగా స్పాంజ్లా ఉండాలంటే ఈ క్వాంటిటీ ఉండాలి. చూస్తున్నారుగా. ఇప్పుడు దోశ వేసుకుందాం. పల్లీ చట్నీ వేసుకొని పొద్దు పొద్దున్నే ఈ హోటల్ స్టైల్లో పెసరట్టు మనం ఇంట్లోనే పెట్టుకొని పల్లీ చట్నీ వేసుకొని తిన్నామంటే ఇంకేం కావాలి, పొద్దు పొద్దున్నే హ్యాపీగా తినేసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి. చూసారా, కొద్దిగా ఆయిల్ అలా చల్లేసుకున్నాను, ఎంత బాగా హోల్స్ పడుతున్నాయో చూస్తున్నారుగా. అంటే దోశ బాగా కాలుతుందన్నమాట. అట్టు చిన్నగా అలా తిప్పేసుకుందాం. చూసారు కదండి, మనకు తిప్పేటప్పుడే తెలుస్తుంది దోశ ఎలా ఉంది అనేది, స్మూత్నెస్ అది. మనకు క్రిస్పీగా కావాలంటే ఇంకా పల్చగా రుద్దుకోవచ్చు. చూసారా, హోటల్ స్టైల్లో రెడీ అయిపోయింది. దీనికి పల్లి చట్నీ వేసుకొని తినేయడమే. నచ్చిందా అండి మీకు?